It does not worship any one god. It does not subscribe to any one dogma. It does not believe in any one philosophic concept. It does not follow any one set of religious rites or performances. In fact, it does not appear to satisfy the narrow traditional features of any religion or creed. It may broadly described as a way of life, nothing more. ఇందులో పాలిథియస్టిక్ ఉండొచ్చు, అంటే బహుదేవతారాధన. మోనోథియస్టిక్ ఉండొచ్చు, ఏకేశ్వరోపాసన. ప్యాంథియస్టిక్ ఉండొచ్చు, సర్వదేవతావాదం. మోలిస్టిక్ ఉండొచ్చు, ఏకత్వం, దేవుడు ఒక్కడే ఉన్నాడు. అగోయిస్టిక్ ఉండొచ్చు, అంటే ఆజ్ఞేయవాది, కనపట్లేదు కాబట్టి నేను దేవుణ్ణి నమ్మను. నాకు ఈ మాట ఎవరు జైపాల్ రెడ్డి గారు చెప్పాడు, నేనేమి నాస్తికుడిని కాదు, అగ్నాస్టిక్ అన్నాడు. ఈ అగ్నాస్టిక్ అంటే అర్థం ఏంటి సార్ అంటే, నాకు దేవుడు కనపట్లేదు కాబట్టి నేను దేవుడి మీద ఏమి దృష్టి పెట్టను, దేవుడి సంగతి నాకు అనవసరం. హ్యూమనిస్ట్, అది కూడా మన కల్చర్లో ఒకటి, మానవతావాది. ఎథిస్ట్ అంటే నాస్తికుడు. వీళ్ళందరూ కూడా ఈ మతంలో ఉన్నారు. వీళ్ళందరినీ ఎవరిని కూడా నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు మా మతంలో లేవనడానికి లేదు. నాస్తికుడికి కూడా చార్వాకుడు అన్నవాడిని చార్వాక మహాముని అనే పిలిచారు. చార్వాక మహాముని అని పిలిచారు తప్ప అతన్ని తప్పు నువ్వు అని దేవుడు లేడంటావా అని అనలే. అతను తీరి పెట్టాడు, దేవుడు లేడు ఏం లేదా ఎంజాయ్ చేయండి లైఫ్ అని. దా తీరిని కూడా అతన్ని మహాముని అనే అన్నారు.